స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ఈ నెల పదిహేడు నుంచి వచ్చే నెల రెండు వరకు కొనసాగుతోంది. ఇందులో భాగంగా హైదరాబాద్ సీజీఓ టవర్స్లో పద్మారావు నగర్ CGHS వెల్నెస్ సెంటర్ ఆధ్వర్యంలో ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో P I B additional director general Shruti Patil, doctor Jyothi, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా శృతి పాటిల్ మాట్లాడుతూ మహిళల ఆరోగ్యంపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని తెలిపారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం, దేశం బలంగా ఉంటుందని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఇలాంటి కార్యక్రమాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలకు క్యాన్సర్, వివిధ వైద్య పరీక్షలు నిర్వహించారు. డాక్టర్ జ్యోతి మాట్లాడుతూ మహిళలు తమ ఆరోగ్యాన్ని విస్మరిస్తున్నప్పటికీ కేంద్రం ప్రత్యేక చొరవ తీసుకుని స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ను ప్రారంభించిందన్నారు. ఇరవై ఒక్కేళ్లు దాటిన ప్రతి ఒక్క మహిళ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవాలని సూచించారు.
This is a health camp organized under our Honorable P M's initiative, Swasth Nari Sashakt Parivar. So as the slogan itself says, if the woman of the house is healthy, then that leads to a healthy family. So the health and the well-being of the woman of the house is paramount. ఈ యొక్క ప్రోగ్రాంలో ఇక్కడ మన ఓన్ సీజీహెచ్ఎస్లో ఇక్కడ చాలా గవర్నమెంట్ ఆఫీసెస్ కూడా ఉన్నాయి. We are lot of women employees here. ఇది ఒక మంచి initiative. They are doing screening for cancer and many other useful information to the women to maintain a healthy lifestyle and good health are being imparted.
ఆ, మహిళల యొక్క ఆరోగ్యం ఎంత ముఖ్యమనే కార్యక్రమంలో ఆ, మేము పాల్గొ పాల్గొనడం జరుగుతుంది. ప- ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ని ఈ సంవత్సరం లాంచ్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలు వాళ్ళ ఆరోగ్యాన్ని ఎంతగా కాపాడుకోవాలనేది, ఆ, చాలా అది చాలా ఇంపార్టెంట్ అనేది అందరికీ తెలియజేయటం. అట్లానే ఎటువంటి ఆ, ఆరోగ్య సమస్యలు ఆ, మహిళలు ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు, వాళ్ళు నోటీస్ చేసుకోలేకపోతున్నారు, అలానే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ఆరోగ్య సమస్యల నుంచి వాళ్ళు వాళ్ళు కాపాడుకోగలుగుతారు. ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చిన ఆ, నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు చెప్తూ, అలానే అందరు మహిళలు కూడా ముందుకొచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు నిర్లక్ష్యం చేయకుండా వచ్చి సదుపాయాలు.